మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండలం పరిధిలోని టైం మందు దర్జాగా వ్యాపారం, అధిక ధరలకు మద్యం అమ్మకాలు, అన్ని బ్రాండ్ అందుబాటులో, మందుబాబుల జేబులకు చిల్లులు, మాకు స్పెషల్ పర్మిషన్ ఉందంటూ దబాయింపులు. పెద్దల అండలతో వ్యాపారం, ప్రశ్నిస్తే వారిపై దాడుల, అధికారులను మనీతో మేనేజ్, చీకటి దందాకు తెర, నిద్రమత్తులో అధికారులు. ఎక్కడైనా ఎనీ టైం మందు టేక్మాల్ మండల పరిధిలోనే అందుబాటులో ఉంటుంది. కావలసిన బ్రాండ్ మద్య అమ్మకాలు బహిరంగంగా కొనసాగుతున్నాయి. ఇదేంది అని ప్రశ్నిస్తే వారిపై దాడికి దిగే పరిస్థితి ఎదురవుతుంది. టేక్మాల్ మండలం పరిధిలోని ఎల్లుపేట్, దాదాయిపల్లి, పాల్వంచ, దన్నూర, ఎల్లంపల్లి, తాండా ఈ గ్రామాల్లో ఎనీ టైం ఎప్పుడు వెళ్ళినా మందు అందుబాటులో ఉంటుంది. వైన్ షాపు పరిసరాల్లో ఒక బడా వ్యాపారి చీకటి దందాకు తెరలేపారు. మద్యం పట్టపగలే బెల్టు షాపులకు సప్లై ఏర్పడి వారితో అక్రమంగా అర్ధరాత్రి మద్యం అమ్మకాలు కొనసాగిస్తున్నారు. గిరాకీ పోకుండా పక్క గ్రామాలలో బ్లాకులకు మద్యం సప్లై. ఈ బ్లాక్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. ఎవరైనా ప్రశ్నిస్తే మాకు స్పెషల్ పర్మిషన్ ఉందంటున్నారు. ఇదంతా జరుగుతున్నా మామూలు తీసుకొని మాకు ఏమీ తెలియదని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మద్యం బెల్టు షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తీసుకోకుండా
ఐదు రూపాయలు తీసుకుంటున్నప్పుడు మరి అన్ని వాడు చూసుకోవాలిగా.
మొత్తం మేము చూసుకుంటామని చెప్పారు మాకు.
ముఖం చూసుకుంటాం అని మా అమ్మ వాడు.
ఇడు లేడా దన్నాల పైన ఆయన గిట్లా వచ్చింది నా దగ్గరికి వస్తే అన్నీ నేను చూసుకుంటామని చెప్పారు.
ఏం లేదు, మీ బెల్ట్ షాప్లో వార్త పెడితే మీకు ఇబ్బంది అవుతుందని చూస్తున్నామే.
అట్లనే కాకపోతే చేయి, వాళ్ళు వాళ్ళని అడగాలి.
మేము వార్త పెడతాం ఏమైనా కానీ
ఏదైనా పెట్టుకోరప్ప, మేము కాకపోతే మాకు నడవలేదు సిద్ధాంతం ఏం లేదు.
దా దాడులు చేపిస్తామే, దాడులు చేపిస్తాము.
నేను వారం రోజులు అవుతుంది మొత్తం అట్లా కూడా నా బయట నాకు ఆపరేషన్ అయింది.
అలా.
మాకు మాకు అయితే మేము చెప్తే కదా అప్పుడే ఎట్లా అయితే బండి కొడితే లేకపోతే సపదాకుంటాం మేము.
బాటిల్కి ఎంత తీసుకుంటున్నావు? బాటిల్కి ఎంత తీసుకుంటున్నావు?
ఓలు మేమా నూట అరవై ఐదు అంటే నాకేమెరక
వైన్స్ వాళ్ళు ఐదు రూపాయలు తీసుకుంటున్నావు బాటిల్ పైన. వైన్స్ వాళ్ళకి ఇస్తున్నావు కదా నువ్వు.
ఇయ్యందే ఒకటికి వస్తున్నా దానం వస్తున్నా అన్నీ మేమే చూసుకుంటాము అని చెప్పేశారు. మాట్లాడు మాట్లాడనా మరి మాట్లాడతావా?
సరే మంచిది, మా మాట్లాడు మాట్లాడు వాళ్ళు మళ్ళా మాట్లాడి.
కాదు కుమార్ మాట్లాడుతా.